ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరం మార్చి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడిన భాగవత వాహినిలోని మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. మన్వంతరం అనగా ఎనిమిది జాములు గల రాత్రి పగలకు దినమని పేరు. ముప్పై దినములు ఒక మాసము, పన్నెండు నెలలు ఒక సంవత్సరము. ఈ లోక సంవత్సరము దేవతలకు ఒక దినము. ఇటు దినములు మూడు వందల అరవై దినములైన దేవతలకు ఒక సంవత్సరము. ఇటివి వెయ్యి దినముల సంవత్సరము, ఇటివి వెయ్యి దివ్య సంవత్సరములు కలియుగము, రెండు వేలైన ద్వాపరయుగము, మూడు వేలైన త్రేతాయుగము, నాలుగు వేలైన కృతయుగము. ఈ యుగములకు రెండు వందలు, నాలుగు వందలు, ఆరు వందలు, ఎనిమిది వందలు సంధి సంధ్యాంశాలుగా ఉండును. ఇటివి పన్నెండు వేల దివ్య వర్షములు ఒక మహాయుగము అనబడును. అట్టి మహాయుగములు వెయ్యి గడిచిన బ్రహ్మకు ఒక దినము. బ్రహ్మ దినములో పదునాలుగు మనువులు మారుదురు. ఒక్కొక్క మనువు డెబ్బై మహాయుగముల కంటే అధికముగానే ఉండును. ఇట్టి దానినే మన్వంతరము అనందురు. ఊతి అనగా కర్మ వాసననే ఊతి అని అందురు. అనగా పూర్వ కర్మ వాసనలను అనుసరించి ఆయా జన్మములు ఎత్తవలసి ఉండును. అంతేకాని భగవంతుడు ఈ జన్మమెత్తు ఆ జన్మమెత్తు అని ఆజ్ఞాపించడు. అతనికి అందరూ సమానులే. భేదములన్నీ వారి వారి కర్మలు అనుసరించి కలుగుచుండును. దీనినే ఊతి అని అందురు. ఈశాను కథ అనగా ఈశ్వరుని గుణలీలను అతని భక్తులైన వారి యొక్క అనుభవ కథలను ఈశాను కథ అందురు. తదుపరి నిరోధ లక్షణమన భగవంతుడు తన సమస్త శక్తులను ఉపసంహరించుకొని తనలో లీనము చేసుకున్నప్పుడు అతను యోగనిద్రను గ్రహించును. దానినే నిరోధమని అందురు. ముక్తి. ముక్తి అనగా అజ్ఞానముచే బంధింపబడిన జీవుని బంధ విమోచనము గావించుటే ముక్తి అనందురు. అనగా అనాత్మభావమును వీడి ఆత్మభావమును నిలుచుటే ముక్తి. ఆశ్రమము. ఆశ్రమం అనగా ముక్తి కూడా ఒకానొకని ఆశ్రయించి ఉండవలను కదా. ఆశ్రమము లేక మరి ఏది నిలవజాలదు. విశ్వమునకంతటికీ పరమాత్మయే ఆశ్రమము. చరాచర ప్రపంచము ఎవరి వలన పుట్టి పెరిగి నశించుతున్నదో అట్టి పరమాత్మయే ముక్తి. ఆశ్రమము కాన ఆశ్రమమన పరమాత్మయే. ఆది భౌతిక ఆది దైవిక ఆధ్యాత్మికలు ఎవడు తెలుసుకొనుచున్నాడో అట్టి ఆత్మను సమస్తమునకు ఆశ్రయమని తెలుపవలెను. ఈ విషయము వినగానే పరీక్షిత్ మహారాజు, ప్రభు, ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆది భౌతికములనేమో తెలియజెప్పము.
పరీక్షిత్ అడిగిన ఈ ప్రశ్నకు శుకుడు ఆనందముతో తిరిగి వాటిని గురించి చెప్పడం సిద్ధమై, మహారాజా, నేను ఒక పదార్థము చూస్తున్నాను. ఆ పదార్థము అధిభూతము. అయితే చూస్తున్నది ఏదని నీవు తలంచుతున్నావు? కన్నులని నీవు భావింపవచ్చును. అయినా కన్నులకు చూసేటువంటి శక్తి ఎక్కడి నుండి వచ్చినది? చక్షువులకు అధిష్టాన దేవతకు సూర్యుని నుండి. కన్నులు సూర్యుని లేక చూడగలవు కదా. చీకటిలో సూర్యప్రకాశముడు కనుక కన్నులు చూడజాలవు. కావున కన్నులకు అధిదేవత సూర్యుడు. చక్షురాది ఇంద్రియములకు సాక్షి జీవుడే ఆధ్యాత్మ పురుషుడు. ఆధ్యాత్మ పురుషులకు జీవుడును, ఇంద్రియాధిష్టాతృ దేవతలకు సూర్యాది దేవతలను ఈ సమస్తమును ఆది భౌతిక దృశ్య పదార్థములు. ఇందులో ఏ ఒక్క పదార్థము లేకున్నాను మరొక వస్తువును తెలుసుకునే జాలవు. వస్తువును చూచినది కనులు. జీవాత్ముని ద్వారా వస్తువులు లేకున్నా నేత్రాది దేవతను జీవుడు ఉండి చూడజాలవు. ఈ మూడింటికి పరస్పర సంబంధము అన్యోన్యత కలదు. ఈ మూడింటికి ఎవడు సాక్షిగా ఉన్నాడో వాడే ఆత్మ. ఇవే భాగవతాది పురాణముల నుండి దశలక్షణములు. ఇంకేమి నీవు తెలుసుకునగోరుతున్నావో తెలుపము, తప్పక నీ ఆనందమును కోరి తెలుపుటకు సిద్ధముగా ఉన్నానన్నారు. అంతా పరీక్షిత్ మహారాజు, ప్రభు, పురాణముల దశలక్షణములను అర్థము చేసుకొనగలిగితిని, అన్నింటికీ ఆత్మస్వరూపుడకు పరమాత్ముడు సాక్షిభూతుడిని కూడా తెలుసుకొనగలిగితిని. ఆ సాక్షిభూతుడైన పరమాత్ముడు అనేక అవతారములెత్తి లోకమును వరించి ధర్మము బోధించి తన జన్మ కర్మ మర్మమును తెలుపు ఆ లీలా మానుష విగ్రహుడైన రామకృష్ణాది అవతార రహస్యమును వినగోరుచున్నాను. కాలము తక్కువ కదా ఆయన తలంచక ఉన్న కాలమును కథాశ్రమము చే పవిత్రము చేయునట్ల ఆది అవతార లక్షణములను వినిపించి నా తృష్ణను తీర్చి తృప్తిని కలిగించమని ప్రార్థించాడు పరీక్షిత్ మహారాజు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.